ఇలా మీరు ఇంత పెద్ద మెజారిటీతో నన్ను కరీంనగర్ పార్లమెంటు నియోజకవర్గ ఎంపీగా గెలిపించారు. మీరు కష్టపడి గెలిపించిన తర్వాత రెండవసారి కష్టపడి అత్యధిక మెజారిటీతో గెలిపించిన తర్వాత, ఎందుకంటే పోయినసారి నేను 89,000 ఓట్లతో గెలిచాను. బీజేపీ కాంగ్రెస్ పార్టీలో హైయెస్ట్ మెజార్టీ పోయినసారి నాదే. ఈసారి 2,20,000 ఓట్లతోని మీరు గెలిపించినంటే చాలా సిరిసిల్ల రాజన్న సిరిసిల్ల జిల్లాకు సంబంధించినటువంటి ప్రజల యొక్క భాగస్వామ్యం ఎక్కువ. మరి ఇంత మెజార్టీ మీరు గెలిపించింది కాబట్టి నరేంద్ర మోడీ గారు వాళ్ళు నన్ను గుర్తించి ఇలా నన్ను కేంద్ర హోంశాఖ సహాయ మంత్రిగా బాధ్యత అప్పచెప్పడం జరిగింది. సరే, ఏంటంటే ఇప్పుడు అన్ని విషయాలు మాట్లాడాలి, గతం లెక్క మాట్లాడారు, గతం లెక్క ఊరికి పోరారు. కాబట్టి తప్పకుండా ఏది ఏమైనా కూడా ఈ కరీంనగర్ పార్లమెంట్ నియోజకవర్గం అభివృద్ధి కోసం తప్పకుండా నా సపోర్ట్ కృషి చేస్తా. ఇవాళ ప్రజలు సంతోషపడే విధంగా, ప్రజలు హర్షించే విధంగా ఇవాళ అభివృద్ధి కార్యక్రమాలు తీసుకొచ్చే ప్రయత్నిస్తా. ఎందుకంటే నరేంద్ర మోడీ గారి ప్రభుత్వం ఇవాళ అనేక అభివృద్ధి సంక్షేమ పథకాలను తీసుకున్న విషయం తెలుసు. విద్యా విషయంలో కానీ, వైద్య విషయంలో కానీ, రవాణా విషయంలో కానీ, రైల్వే విషయంలో కానీ, సంక్షేమ పథకాల అమలు విషయంలో కానీ, పేద ప్రజల ఆదుకునే విషయంలో కానీ, నేషనల్ హైవేస్ కానీ, ఇలా అన్ని రంగాల్లో ఒక ప్రణాళికాబద్ధంగా నరేంద్ర మోడీ ప్రభుత్వం ఇవాళ ఈ దేశాన్ని అభివృద్ధి అని చెప్పి ఆలోచనతో ఉంది. కాబట్టి దేశం అభివృద్ధి చెందాలంటే రాష్ట్రం అభివృద్ధి చెందాలి, రాష్ట్రాన్ని అభివృద్ధి చెందాలంటే మన నియోజకవర్గాలు, మండలాలు, గ్రామీణ ప్రాంతం కూడా అన్ని సౌకర్యాలతో ప్రజలను ఆదుకునే ప్రయత్నం చేస్తే గ్రామాలు అభివృద్ధి చెందనే ఈ రాష్ట్రం అభివృద్ధి చెందే, ఈ రాష్ట్రం అభివృద్ధి చెందనే ఈ దేశం అభివృద్ధి చెందని ఒక లక్ష్యంతో ఒక విశాల దృక్పథంతో నరేంద్ర మోడీ ప్రభుత్వం దానికి అనుగుణంగా కరీంనగర్ పార్లమెంట్ నియోజకవర్గంలో విద్య విషయంలో కానీ, వైద్య విషయంలో కానీ, నేషనల్ హైవే విషయంలో కానీ తప్పకుండా నా వంతు కృషి చేస్తా. అనేక స్కీమ్స్ కరీంనగర్ పార్లమెంట్ నియోజకవర్గంలో అమలు చేసే విధంగా, అభివృద్ధి అత్యధికంగా జరిగే విధంగా నేను తప్పకుండా కృషి చేస్తానని చెప్పి ఈ సందర్భంగా మీ అందరికీ విజ్ఞప్తి చేస్తూ.